హలో అండి, welcome back to Kairas kitchen. ఇవాళ వీడియో వచ్చేసి మంగళగిరి కాటన్ విత్ ప్రింట్ అనమాట, ప్రింటెడ్ శారీస్. అండ్ కొన్ని మంగళగిరి కాటన్ మీద యాప్లిక్ వర్క్ వచ్చి తెప్పించానండి. ఇవైతే నేను ఫస్ట్ టైం పెట్టడం అనమాట. అండ్ శారీస్ కూడా చాలా డిఫరెంట్ గా ఉన్నాయి. ప్యూర్ మంగళగిరి హ్యాండ్లూమ్ శారీస్ అండి, ఎవరు మిస్ అవ్వద్దు. అండ్ మా ఛానల్ ఫస్ట్ టైం చూసే వాళ్ళు ఎవరైనా ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. సో that మంచి మంచి handloom sarees and cotton sarees, Kota sarees చాలా వెరైటీ ఉంటాయి అనమాట. చాలా డిఫరెంట్ వెరైటీ ఉంటాయి. మీరు కూడా వెంటనే చూసి ఆర్డర్ చేసుకోవచ్చు అనమాట. అందుకే చెప్తున్నానండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. అండ్ మా కలెక్షన్ నచ్చినట్టయితే తప్పకుండా లైక్ చేయండి. లైక్ చేయడం కూడా మర్చిపోవద్దు. ఇంకా నేను లేట్ చేయకుండా వీడియో స్టార్ట్ చేసేస్తాను. ఫస్ట్ శారీ వచ్చేసి ఇప్పుడు నేను ఫస్ట్ చూపించేవి ఏంటంటే మంగళగిరి ప్యూర్ హ్యాండ్లూమ్ ప్యూర్ కాటన్ మీద ప్రింట్ అండి, నార్మల్ ప్రింటెడ్ అనమాట. నేను ఇంతకు ముందు పెట్టా, అది వేరే క్వాలిటీ. ఇప్పుడు ఇంకొంచెం హై క్వాలిటీలో పెడుతున్నానండి. ఇది ఇంకా ప్యూర్ కాటన్ అనమాట. మనకి నార్మల్ గా ప్లెయిన్స్ అలా వస్తాయి కదా మంగళగిరి కాటన్. నిన్న మొన్న కూడా నేను పెట్టాను ప్లెయిన్ మంగళగిరి కాటన్స్, వాటి మీద ప్రింట్. సో ఇవి వచ్చేసి ప్యూర్ హ్యాండ్లూమ్ శారీస్. ఇదిగోండి శారీ అంతా కూడా ఇలా ఉంటది. మనకి మంచి సపోటా కలర్ అన్నమాట, కొంచెం బిస్కెట్ బ్రౌన్ అండ్ సపోటా మిక్స్డ్ షేడ్ లాగా ఉంది. దాని మీద మనకి పింక్ కలర్ తో ఇట్లా చిన్న ప్రింట్ వస్తది. ఇది వచ్చేసి ప్యూర్ హ్యాండ్లూమ్ శారీ అండి, హై క్వాలిటీ అది కూడా. అండ్ ఒకవైపు ఏమో స్మాల్ బార్డర్ వచ్చి ఇంకో వైపు ఏమో కొంచెం బిగ్ బార్డర్ అన్నమాట. ఈ బార్డర్ లో కూడా మంచి ఎలిఫెంట్ డిజైన్, పికాక్ డిజైన్ ఉంది. చాలా బాగుంది శారీ అయితే. ఎక్కడా కూడా జరీ ఉండదండి, మొత్తం కూడా థ్రెడ్ వీవింగ్ అన్నమాట. బార్డర్ కానీ శారీలో ప్రింట్, ఈ బార్డర్ అంతా కూడా ఇది వచ్చేసి థ్రెడ్ వీవింగ్ అన్నమాట. బార్డర్ దగ్గర ప్రింట్ కాదు, ఇది థ్రెడ్ వీవింగ్. అండ్ శారీ అంతా కూడా ఇట్లా అక్కడక్కడ చిన్న బుటీ ప్రింట్ వచ్చింది. ఇదిగోండి శారీ అంతా కూడా ఇలా ఉంటది. ఇది పళ్ళు. కలర్ కాంబినేషన్ కూడా చాలా బాగుందండి. నేను ఇంతకు ముందు ప్రింటెడ్ శారీస్ ఇలా పెట్టాను మంగళగిరిలో, అవి వచ్చేసి నేను టెన్ ఫిఫ్టీ రేంజ్ లో పెట్టాను. సో వాటి మీద ఇవి ఇంకా హై క్వాలిటీ అన్నమాట. ఇదిగోండి ఇది బ్లౌజ్, మనకి కాంట్రాస్ట్ బ్లౌజ్ వచ్చింది. పింక్ కలర్ బ్లౌజ్ వచ్చి మనకి ఒకవైపు ఏమో స్మాల్ బార్డర్, ఇంకో వైపు ఏమో బిగ్ బార్డర్ వచ్చింది అనమాట. ఇది బ్లౌజ్. మంగళగిరి హ్యాండ్లూమ్ శారీస్ తెలిసిందే కదా. ఇంకా ఇది హైట్ అండ్ లెంత్ వచ్చేసి length five and half meter ఉంటుందండి శారీ. బ్లౌజ్ ఏమో ఎయిటీ సెంటీమీటర్స్ విత్ శారీ పన్నా వస్తుంది అనమాట. అండ్ హైట్ వచ్చేసి ఫార్టీ సిక్స్ ఇంచ్ అండి. హైట్ అయితే అందరికీ సరిపోతాయి, ఎంత హైట్ ఉన్నా సరిపోతాయి. బట్ లెంత్ వచ్చేసి ఫైవ్ అండ్ హాఫ్ మీటర్ ఉంటుంది. సో చూసుకోండి. అండ్ ఇది బ్లౌజ్ అనమాట. ఒకవేళ లెంత్ సరిపోదు అనుకుంటే ఇలా బ్లౌజ్ ఉంచేసుకొని మనకి ఏదైనా డిఫరెంట్ గా వేరే బ్లౌజ్ తీసుకోవాలన్నమాట. అంటే ఫైవ్ అండ్ హాఫ్ వచ్చింది కాబట్టి ఆల్మోస్ట్ అందరికీ సరిపోతాయి. కొంతమందికి ఏమన్నా డౌట్ ఉంటే వాళ్ళు ఏంటంటే ఇంక ఈ రన్నింగ్ బ్లౌజ్ ఉంచేసుకొని వేరేది ఏదన్నా మ్యాచ్ చేసుకోవాలన్నమాట. ఇది బ్లౌజ్. అండ్ శారీ పళ్ళులో ప్రతి శారీకి ఇట్లా టాజిల్స్ వస్తాయండి. సో ప్యూర్ హ్యాండ్లూమ్ కాటన్ అనమాట.
సమ్మర్కి అయితే చాలా బాగుంటాయి. అండ్ ఈ కలర్ కాంబినేషన్ కూడా ఎంత బాగుందో. సో ఈ శారీ ప్రైస్ వచ్చేసి ఫిఫ్టీన్ హండ్రెడ్ రూపీస్ అండి, పదిహేను వందల రూపాయలు. నచ్చినట్టయితే స్క్రీన్ షాట్ తీసి కింద నెంబర్కి వాట్సాప్ చేయండి. శారీస్ అయితే చాలా బాగున్నాయి. ప్యూర్ మంగళగిరి కాటన్. మనం pure cotton sixteen hundred fifteen hundred ఆ రేంజ్ లోనే ఉన్నాయి. బార్డర్ బట్టి అట్లా బ్లౌజెస్ బట్టి అట్లాగా రేంజ్ ఉంటుంది అనమాట. సో ఇది వచ్చేసి అదే క్వాలిటీ, ఆ క్వాలిటీ ప్యూర్ మంగళగిరి కాటన్ మీద మనకి చిన్న ప్రింట్ వస్తుంది అనమాట. శారీస్ అయితే చాలా బాగున్నాయి. సో ఈ శారీ ప్రైస్ వచ్చేసి ఫిఫ్టీన్ హండ్రెడ్ రూపీస్ అండి, పదిహేను వందల రూపాయలు. నచ్చినట్టయితే స్క్రీన్ షాట్ తీసి కింద నెంబర్కి వాట్సాప్ చేయండి. ఒక్కసారి ఆర్డర్ చేసుకుంటే షిప్పింగ్ వచ్చేసి ఎక్స్ట్రా హండ్రెడ్ రూపీస్ అండి. అదే రెండు కానీ రెండు కంటే ఎక్కువ ఆర్డర్ చేసుకుంటే షిప్పింగ్ ఫ్రీ అనమాట. So all over India shipping charge వచ్చేసి హండ్రెడ్ రూపీస్ ఒక్కటి ఆర్డర్ చేసుకుంటే, ఒకటి కంటే ఎక్కువ ఆర్డర్ చేసుకుంటే షిప్పింగ్ ఫ్రీ. అండ్ దీంట్లోనే ఇంకో డిజైన్, ఇది వచ్చేసి పింక్ మీద మనకి చిన్న బొమ్మల డిజైన్ వచ్చింది అనమాట. శారీ కూడా ఇట్లా స్ట్రైప్స్ వచ్చింది, అటు ఇటు ప్లెయిన్ బార్డర్ వచ్చింది. కలర్ కూడా ఎంత బాగుందో, ప్లెజెంట్ గా ఉంది కలర్ అయితే. చిన్న బొమ్మలండి, చిన్న అమ్మాయి బొమ్మల డిజైన్ లాగా చిన్న బొమ్మలు అనమాట. అండ్ కింద వచ్చేసి ఇట్లాగా కలర్ చాలా బాగుంది. అండ్ డిజైన్ కూడా చాలా డిఫరెంట్ గా బాగుంది అనమాట. ఈ శారీస్ కట్టుకుంటే చాలా బాగుంటాయండి, సమ్మర్ కి అయితే చాలా కంఫర్ట్ అనమాట. ఇది పళ్ళు, పళ్ళులో టాజిల్స్ వస్తాయి. అండ్ పళ్ళులో వైట్ వచ్చింది కాబట్టి ఇదిగోండి వైట్ కలర్ బ్లౌజ్. చాలా మంది వైట్ మరీ వైట్ ఏమో వైట్ బాగోదేమో అనుకుంటారు, కానీ ఇట్లాగా స్టిచ్ చేయించుకొని వేసుకుంటే వీటి లుక్ వేరండి. నిజంగా కాంట్రాస్ట్ వచ్చి చాలా బాగుంటాయి. ఇట్లా వైట్ అండ్ పింక్ కాంబినేషన్ కానీ, అట్లాగా వైట్ తో వైట్ అండ్ ఆరెంజ్ కానీ చాలా చాలా డిఫరెంట్ గా ఉంటాయి. సో ఎవ్వరు ఇది వైట్ ఏమో బాగోదేమో అని అస్సలు ఆలోచించద్దు. డిజైన్ బాగుంది, కలర్ కాంబినేషన్ కూడా చాలా బాగుంది. ఇదిగోండి ఇది బ్లౌజ్. బ్లౌజ్ లో కూడా మనకి పింక్ కలర్ బార్డర్ వచ్చింది. కట్టుకుంటే చాలా డీసెంట్ గా ఉంటాయండి శారీస్. ఆఫీస్ వేర్ బాగుంటాయి, కిట్టి పార్టీస్ కానీ మూవీస్ కి షాపింగ్స్ కి. సమ్మర్ కి అయితే మనం కాటన్ తప్ప ఏది కట్టలేమండి ఎక్కడికి వెళ్ళినా కూడా. సో చాలా బాగుంటాయి శారీస్ అయితే. సో ఈ శారీ ప్రైస్ వచ్చేసి ఫిఫ్టీన్ హండ్రెడ్ రూపీస్, పదిహేను వందల రూపాయలు. నచ్చినట్టయితే స్క్రీన్ షాట్ తీసి కింద నెంబర్కి వాట్సాప్ చేయండి. అండ్ నెక్స్ట్ శారీ సేమ్ దాంట్లోనే బ్లూ కలర్ అనమాట. శారీస్ కూడా లైట్ వెయిట్ ఉన్నాయండి, ప్యూర్ హ్యాండ్లూమ్ శారీస్. హ్యాండ్లూమ్ మీద మనకి ఇట్లా ప్రింట్ అనమాట. ఇదిగో చిన్న చిన్న బర్త్డే పార్టీస్కి అట్లా కూడా కట్టుకెళ్ళిపోవచ్చు.
ఇది వచ్చేసి ఇందాక చూపించిన శారీ ఏమో ఇట్లా లైన్స్ లాగా వచ్చింది అనమాట, స్ట్రైప్స్ లాగా. ఇది వచ్చేసి చెక్స్, చిన్న చెక్స్ ఉంది. చెక్స్ లో మనకి ఇట్లాగా డిజైన్ వచ్చింది అనమాట. అమ్మాయి బొమ్మలు, చెట్లు, ఎంత బాగుందో డిజైన్ అయితే. ఇదిగోండి చెక్స్, చెక్స్ కూడా కట్టుకుంటే చాలా బాగుంటుందండి. నేను నార్మల్ గా నిన్న మంగళగిరి కాటన్ చెక్స్ లో పెట్టాను. ఎంత మంది రీస్టాక్ అడిగారో నన్ను అయితే. అసలు నిజంగా ఆ రోజు అయితే వీడియో పెట్టిన గంటలో నేను పెట్టిన శారీస్ అన్ని సేల్ అయిపోయినాయి అండి. అసలు మీరు నమ్ముతారో నమ్మరో. సేమ్ ఇట్లా చెక్స్ లో అండ్ పట్టు పెట్టా అనమాట. చాలా మంచి రెస్పాన్స్ వచ్చింది. ఇప్పుడు అలా చెక్స్ లోనే ఇలా ప్రింట్ అన్నమాట. ఇది పళ్ళు, పళ్ళు లైట్ బ్లూ వచ్చింది అనమాట. అండ్ ఇది బ్లౌజ్, లైట్ బ్లూ కి మనకి చెక్స్ డిజైన్ వచ్చింది కాబట్టి బ్లౌజ్ వచ్చేసి ఇట్లా స్ట్రైప్స్ వచ్చింది. సేమ్ నాకు తెలిసి ఆ శారీ మీదే ప్రింట్ వేసారనమాట. ఇది బ్లౌజ్, బ్లౌజ్ కూడా చాలా బాగుంది అండ్ శారీ కూడా బాగుంది. సో ఈ శారీ ప్రైస్ వచ్చేసి ఫిఫ్టీన్ హండ్రెడ్ రూపీస్ అండి, పదిహేను వందల రూపాయలు. నచ్చినట్టయితే స్క్రీన్ షాట్ తీసి కింద నెంబర్కి వాట్సాప్ చేయండి. శారీ డిజైన్ బాగుంది, కలర్ కూడా చాలా క్లాస్ కలర్ అన్నమాట. కలర్స్ అన్ని బాగుంటాయండి, సో చూసుకోండి, మంచి మంచి colour combinations. And next green, ఇవన్నీ కూడా థ్రెడ్ బార్డర్స్ అనమాట, ఎక్కడా కూడా జరీ టచ్ అవ్వదు. ఇది కూడా మంచి గ్రీన్ కలర్. ఒకవైపు ఏమో స్మాల్ బార్డర్ వచ్చింది, ఇంకో వైపు ఏమో కొంచెం పెద్ద బార్డర్ వచ్చింది అనమాట. ఇదిగోండి గ్రీన్ కూడా చాలా బాగుంది. అండ్ ఇది పళ్ళు, పళ్ళులో ప్రతి శారీకి ఇట్లా టాజిల్స్ వస్తాయి. పళ్ళులో కొంచెం పికాక్ గ్రీన్ కలర్ వచ్చింది కాంట్రాస్ట్. ఇదిగోండి అదే కలర్ బ్లౌజ్ అన్నమాట. ఇది వచ్చేసి కొంచెం డార్క్ షేడ్ బ్లౌజ్ వచ్చేసి పికాక్ గ్రీన్ షేడ్ వచ్చింది అనమాట. అండ్ అటు ఇటు మనకి ఒక వైపు ఏమో స్మాల్ బార్డర్, ఇంకో వైపు ఏమో పెద్ద బార్డర్ ఉంటుంది. ఇది శారీ. సో కొంచెం లైట్ అండ్ డార్క్ కాంబినేషన్ అనమాట. గ్రీన్ కూడా బాగుంది. సో ఈ శారీ ప్రైస్ వచ్చేసి ఫిఫ్టీన్ హండ్రెడ్ రూపీస్ అండి, పదిహేను వందల రూపాయలు. నచ్చినట్టయితే స్క్రీన్ షాట్ తీసి కింద నెంబర్కి వాట్సాప్ చేయండి. నెక్స్ట్ శారీ రస్ట్ కలర్ అనమాట. రస్ట్ కలర్స్ కూడా ఇప్పుడు కొంచెం ట్రెండింగ్ అయినాయండి. అంటే మనం కాస్ట్లీ శారీస్ లో ఈ కలర్స్ కట్టలేము కాబట్టి కాటన్స్ లో బాగా లైక్ చేస్తున్నారు. సేమ్ గ్రీన్ కలర్ డిజైన్ లోనే ఇది ఒక కలర్ అన్నమాట. సేమ్ అదే డిజైన్, శారీ కలర్ మారిందండి.
శారీ అంతా కూడా అలా ఉంటది. అండ్ ఇది పళ్ళు. పళ్ళులో మనకి డార్క్ బ్రౌన్ షేడ్ వచ్చింది అనమాట. సో అదే కలర్ బ్లౌజ్ వస్తుంది. ఈ కలర్ కూడా చాలా డిఫరెంట్ గా చాలా బాగుంది. Light rust colour and dark chocolate brown, chocolate brown కూడా కాదు, నార్మల్ బ్రౌన్ కలర్. ఒకవైపు స్మాల్ బార్డర్, ఇంకోవైపు బిగ్ బార్డర్ వచ్చింది బ్లౌజ్ లో. సో ఈ శారీ ప్రైస్ వచ్చేసి ఫిఫ్టీన్ హండ్రెడ్ రూపీస్ అండి, పదిహేను వందల రూపాయలు. నచ్చినట్టయితే స్క్రీన్ షాట్ తీసి కింద నెంబర్కి వాట్సాప్ చేయండి. ఈ శారీ కలర్ కూడా చాలా బాగుంది. అండ్ వీటిల్లో ఈ ప్రింటెడ్ శారీస్ లో లాస్ట్ శారీ అన్నమాట. ఇది కూడా చిన్న పీకాక్ డిజైన్ వచ్చి శారీ అంతా ఇట్లా స్ట్రైప్స్ వచ్చి ఎంత బాగుందో. ఈ శారీ డిజైన్ కూడా బాగుంది. కలర్ కూడా light cream and green colour వచ్చింది. క్రీమ్ కలర్ శారీ అంతా కూడా కొంచెం క్రీమ్ కలర్ అన్నమాట. శారీ అంతా కూడా క్రీమ్ కలర్ అన్నమాట. బార్డర్ వచ్చేసి గ్రీన్ కలర్ వచ్చింది. అండ్ దీంట్లో ప్రింట్ కూడా మనకి బాటిల్ గ్రీన్ తో ప్రింట్ అన్నమాట. సో కాంబినేషన్ బాగుంది. శారీ ప్రింట్ కూడా చాలా బాగుంది. ఒకవైపు ఏమో స్మాల్ బార్డర్ టెంపుల్ బార్డర్ లాగా వచ్చింది, ఇంకో వైపు ఏమో బిగ్ బార్డర్ అన్నమాట. కలర్ కూడా చాలా బాగుంది. ఇదిగోండి, ఇది పళ్ళు అండ్ స్ట్రైప్స్ బ్లౌజ్ వచ్చింది, ప్లెయిన్ వచ్చింది అనమాట. బ్లౌజ్ కూడా డిఫరెంట్ గా ఉంది. స్ట్రైప్స్ వచ్చి ఒకవైపు స్మాల్ బార్డర్, ఇంకో వైపు ఏమో కొంచెం బిగ్ బార్డర్ వచ్చింది. ఇది బ్లౌజ్. శారీ అంతా కూడా ఇలా ఉంటుంది. ఇది కట్టుకుంటే చాలా బాగుంటుంది అండి. స్టిచ్ చేయించుకొని, బ్లౌజ్ స్టిచ్ చేయించుకొని చాలా డీసెంట్ గా ఉన్నాయి శారీస్ అయితే. అండ్ ప్యూర్ కాటన్ అన్నమాట, ప్యూర్ హ్యాండ్లూమ్ కాటన్. సో ఈ శారీ ప్రైస్ వచ్చేసి ఫిఫ్టీన్ హండ్రెడ్ రూపీస్ అండి, పదిహేను వందల రూపాయలు. నచ్చినట్టయితే స్క్రీన్ షాట్ తీసి కింద నెంబర్ కి వాట్సాప్ చేయండి. అసలు నార్మల్ గా ఈ శారీస్ ఎక్కువ ప్రైజే ఉంటాయండి, నేను తక్కువ మార్జిన్ వేసుకొని పెట్టాను అనమాట. సో సమ్మర్ కాబట్టి హ్యాండ్లూమ్స్ బాగా అడుగుతున్నారు. శారీస్ కూడా ఇప్పుడు చూపించిన అన్ని శారీస్ బాగున్నాయండి. మీకు లేని కలర్ చూసుకొని ఆర్డర్ చేసుకోండి. ఈ శారీ కూడా చాలా బాగుంది. ఇవి వచ్చేసి చాలా కొత్త డిజైన్ అండి. నాకైతే ఇప్పటి వరకు మీరు చూసుండ్రు నాకు తెలిసి, నాకు కూడా చాలా నచ్చినాయి. యాప్లిక్ వర్క్ అన్నమాట. ప్యూర్ హ్యాండ్లూమ్ కాటన్ మీద applique work saris. And border లో కూడా మనకి ఇట్లాగా ప్యాచ్ లాగా వస్తుంది అనమాట. ఇదంతా కూడా ప్యాచ్ వచ్చి కింద బార్డర్ కి అండ్ శారీకి అక్కడక్కడ ఇట్లాగా యాప్లిక్ వర్క్ వస్తది. సో చూపిస్తాను. ఇది కూడా కట్టుకుంటే అండి ఎంత బాగుంటాయో. సో నేను చూపిస్తాను. శారీ అంతా కూడా ప్లెయిన్ వచ్చి మనకి మధ్య మధ్యలో ఇట్లా యాప్లిక్ వర్క్ వస్తుంది అనమాట.
ఇది బ్లౌజ్. సో నేను చూపిస్తాను. ఇక్కడ నుండి శారీ స్టార్ట్ అయింది. ఇది కట్టు చెంగు వస్తుంది. అండ్ శారీకి కింద ఇట్లాగా యాప్లిక్ వర్క్ వస్తుందండి, అంటే ప్యాచ్ వర్క్. విడిగా ఒక క్లాత్ డిజైన్ చేసి ఇట్లా పీకాక్ డిజైన్ వచ్చింది. డిజైన్ చేసి ఇది మనం స్టిచ్ చేస్తారు అనమాట. శారీకి స్టిచ్ చేస్తారు. ఇదిగోండి మనకి ఇంకా ఇటు సైడ్ ఒక వైపు అంతా కూడా మనకి ఈ లేస్ లేస్ లాగా ఇంకా ఒక క్లాత్ అటాచ్ చేశారు. అండ్ ఇక్కడ అంతా కూడా బార్డర్ స్టైల్ వచ్చింది. శారీ అంతా కూడా ఇట్లాగా కింద యాప్లిక్ వర్క్ వస్తుంది అనమాట. అండ్ శారీకి ఇక్కడ నుండి టూ సైడ్స్ మనకి లేస్ స్టార్ట్ అయ్యింది. ఒకసారి అయితే మా మమ్మీ ఈ టైప్ శారీ అండి, ఇట్లాగా యాప్లిక్ వర్క్ వచ్చిన శారీ, కాటన్ శారీ. మా అన్నయ్య వాళ్ళు యుఎస్ వెళ్తుంటే ఎయిర్పోర్ట్ కి కట్టుకుంది అనమాట. చాలా మంది మా మమ్మీ ఏజ్ వాళ్ళు, మా మమ్మీని అట్లా ఒక నలుగురు ఐదుగురు చూస్తా ఉన్నారు. ఒక ఆంటీ అయితే వచ్చి అడిగారు కూడా శారీ ఎక్కడ కొన్నారని చెప్పేసి. నాకు అప్పుడు అనిపించింది, కట్టుకుంటే ఇంత బాగుంటాయా శారీస్ అని చెప్పి. నిజంగా అండి, ఇవి కట్టుకుంటే చాలా బాగుంటాయి. వీటి లుక్ వేరనమాట. అండ్ ఇది వచ్చేసి ప్యూర్ హ్యాండ్లూమ్ మీద మనకి ఇట్లాగా యాప్లిక్ వర్క్ వచ్చింది. అండ్ అటు ఇటు బార్డర్ కూడా మనకి ఇట్లాగా లేస్ లాగా వచ్చింది అనమాట. కాటన్ లేస్ అండి, ఈ లేస్ కూడా కాటన్ అనమాట. అండ్ ఇది పళ్ళు సైడ్ కి వచ్చేసరికి ఇట్లాగా పళ్ళులో కొంచెం యాప్లిక్ వర్క్ అనేది ఎక్కువ ఇచ్చారనమాట. అండ్ శారీ అంతా కూడా జస్ట్ బార్డర్ స్టైల్లో ఇచ్చారనమాట. కింద ఒక త్రీ బంచెస్ లాగా అట్లాగా. ఇదిగోండి శారీ అంతా కూడా ఇలా ఉంటుంది. మంచి గ్రీన్ అండి, బాటిల్ గ్రీన్ కింద వస్తుంది. చాలా బాగుంది శారీ కలర్ కూడా. అండ్ దీని బ్లౌజ్ ఏంటంటే ఇదిగోండి మనకి ఏ క్లాత్ తో అయితే యాప్లిక్ వర్క్ చేసారో సేమ్ కలర్ బ్లౌజ్ వస్తుంది అనమాట. సేమ్ డిజైన్ అండ్ ఫ్యాబ్రిక్ కూడా సేమ్ ఫ్యాబ్రిక్ తో మనకి బ్లౌజ్ వస్తుంది. కాటన్ అండి, ఇది కూడా ప్యూర్ కాటన్ అనమాట. ఇది బ్లౌజ్. బ్లౌజ్ వచ్చేసి ఎయిటీ సెంటీమీటర్స్ ఉంటుంది. అండ్ శారీ వచ్చేసి ఫైవ్ అండ్ హాఫ్ మీటర్ ఉంటుందండి. హైట్ ఫార్టీ సిక్స్ ఇంచ్ ఉంటుంది. సో ఈ శారీ ప్రైస్ వచ్చేసి two thousand two hundred rupees అండి. శారీస్ కొంచెం కాస్ట్లీనే, బట్ వీటి లుక్ వేరనమాట. కాస్ట్ బట్టే లుక్ ఉంటాయి. ప్యూర్ హ్యాండ్లూమ్ మీద మనకు అంతా కూడా యాప్లిక్ వర్క్ వచ్చి అటు ఇటు లేస్ వచ్చి అండ్ డిఫరెంట్ గా బ్లౌజ్ కూడా వస్తుంది. సో చూడండి శారీస్ అయితే చాలా బాగున్నాయి. ప్రైస్ కూడా ఎక్కువ అని ఆలోచించద్దు. టూ థౌసండ్ టూ హండ్రెడ్ అంటే మనకు అసలు నార్మల్ గా డైలీ వేర్ శారీసే ఇప్పుడు చాలా కాస్ట్ ఉంటున్నాయి. ఇది మనం బయటికి కట్టుకెళ్ళిపోవచ్చు. ఇట్లా ఎయిర్పోర్ట్స్ కి, షాపింగ్స్ కి, మూవీస్ కి, చిన్న చిన్న పార్టీస్ కి, బర్త్డే పార్టీస్ కి, కిట్టి పార్టీస్ కి అట్లా కూడా కట్టుకెళ్ళచ్చు అనమాట. చాలా బాగుంటాయి. సో ఈ శారీ ప్రైస్ వచ్చేసి two thousand two hundred rupees అండి, రెండు వేల రెండు వందల రూపాయలు. నచ్చినట్టయితే స్క్రీన్ షాట్ తీసి కింద నెంబర్కి వాట్సాప్ చేయండి. శారీ కలర్ బాగుంది అండ్ ఈ డిజైన్ కూడా యాప్లిక్ వర్క్ కూడా చాలా నీట్ గా ఉందండి. పీకాక్ డిజైన్ అన్నమాట. సో నచ్చితే వెంటనే ఆర్డర్ చేసుకొని, లిమిటెడ్ గా ఉన్నాయి, నేను బల్క్ గా తెప్పించలేదు. సో నచ్చినట్టయితే వెంటనే ఆర్డర్ చేసుకోండి. అండ్ నెక్స్ట్ శారీ వచ్చేసి పింక్ కలర్. ఇవి కూడా ప్యూర్ హ్యాండ్లూమ్స్ అండి. హ్యాండ్లూమ్ కాటన్ మీద మనకి ఇట్లాగా యాప్లిక్ వర్క్ అన్నమాట.
ఈ శారీకి అయితే మనకి ఇట్లాగా ప్యాచ్ వర్క్, అదే యాప్లిక్ వర్క్ వచ్చి ఇట్లాగా చిన్న రౌండ్ డిజైన్ తో చుట్టూ కూడా మిర్రర్స్ ఉన్నాయండి. శారీ చుట్టూ కూడా మిర్రర్స్ వచ్చినాయి అన్నమాట. ఈ శారీ కూడా ఎంత బాగుందో. ఇదిగోండి, శారీ మొత్తం ఓపెన్ చేస్తాను. ఇంక ఇక్కడ నుండి శారీ స్టార్ట్ అయింది. ఇదిగోండి, ఇలా వస్తుంది అనమాట. యాప్లిక్ వర్క్ వచ్చి అండ్ ఆ వర్క్, ఆ యాప్లిక్ వర్క్ చుట్టూ కూడా మనకి మిర్రర్స్ వచ్చినాయి. మంచి పింక్ కలర్ కలంకారీ డిజైన్ తో యాప్లిక్ వర్క్ అన్నమాట. మనకి లేస్ ఏంటంటే జస్ట్ చిన్న పైపింగ్ లాగా ఇచ్చాడు అనమాట, అంతే. ఇదిగోండి, అండ్ పళ్ళుకి వచ్చేసరికి మనకి మొత్తం కూడా ఇట్లాగా ఎక్కువ వస్తుంది అనమాట యాప్లిక్ వర్క్. అండ్ దీని బ్లౌజ్ వచ్చేసి ఇది బ్లౌజ్, కలంకారీ డిజైన్ బ్లౌజ్ వచ్చింది అనమాట. సేమ్ దీంతోనే మనకి యాప్లిక్ వర్క్ వచ్చింది ఇట్లాగా. సో ఇది బ్లౌజ్. శారీ అంతా కూడా పింక్ కలర్ అండ్ మనకి కలంకారీ డిజైన్ బ్లౌజ్ వస్తుంది. సో ఈ శారీ ప్రైస్ వచ్చేసి two thousand two hundred rupees అండి, రెండు వేల రెండు వందల రూపాయలు. నచ్చినట్టయితే స్క్రీన్ షాట్ తీసి కింద నెంబర్కి వాట్సాప్ చేయండి. అండ్ నెక్స్ట్ శారీ ఇది వచ్చేసి డార్క్ కాఫీ కలర్ అన్నమాట. బ్లాక్ కాదు, dark coffee colour, dark brown colour అన్నమాట. చాక్లెట్ బ్రౌన్ లోనే చాలా డార్క్ షేడ్ వచ్చింది. డార్క్ కాఫీ కలర్ కింద వస్తుంది. కలర్ ఎంత బాగుందో. అండ్ యాప్లిక్ వర్క్ కూడా గ్రీన్ తో వచ్చింది, ప్యారెట్ గ్రీన్, లైట్ గ్రీన్ తో అన్నమాట. కాంబినేషన్ ఎంత బాగుందో. ఇదిగోండి, మీరు కాటన్ శారీ అనుకోవద్దండి, అంటే కాటన్ శారీ ఇంత ప్రైస్ అనుకోవద్దు. యాప్లిక్ వర్క్ వస్తుంది, లేస్ వస్తుంది అండ్ బ్లౌజ్ కూడా డిఫరెంట్ గా వచ్చింది. అందులోనూ మనకి ప్యూర్ హ్యాండ్లూమ్ శారీ మీద ఇట్లాగ అనమాట. ఫ్యాబ్రిక్ బట్టి కూడా కాస్ట్ ఉంటదండి. సో ప్యూర్ హ్యాండ్లూమ్ శారీ, ఇది కూడా పీకాక్ డిజైన్. నేను ఫస్ట్ శారీ చూపించా చూడండి, వీటిలో సేమ్ అదే డిజైన్ అన్నమాట. కాంబినేషన్ మారింది, కాంబినేషన్ చాలా బాగుంది. ఇలా ఉంటుంది శారీ అంతా కూడా. అండ్ పళ్ళుకి వచ్చేసరికి ఇట్లాగా కొంచెం ఎక్కువ వచ్చింది అనమాట యాప్లిక్ వర్క్. ఇది పళ్ళు, మంచి dark coffee colour and green colour combination ఎంత బాగుందో. అండ్ ఇది blouse, green colour blouse. So ఈ శారీ ప్రైస్ వచ్చేసి two thousand two hundred rupees అండి, రెండు వేల రెండు వందల రూపాయలు. నచ్చినట్టయితే స్క్రీన్ షాట్ తీసి కింద నెంబర్కి వాట్సాప్ చేయండి. ఇప్పుడు చూపించే శారీస్ అన్ని కూడా two thousand two hundred rupees అనమాట. అండ్ నెక్స్ట్ శారీ ఇది బ్లాక్ కలర్. బ్లాక్ కలర్ కి మనకి ఇట్లాగా ఇదేంటంటే మనకి శారీ అంతా కూడా ఇట్లా ఇచ్చారు, ఒక్కొక్కటి ఒక్కొక్క స్టైల్లో ఇచ్చారండి. అండ్ దీని బ్లౌజ్ వచ్చేసి మనకి రన్నింగ్ ఉంటది. డిఫరెంట్ గా కలంకారీ డిజైన్ ఇవ్వలేదు, బ్లాక్ కే వచ్చింది అనమాట. రౌండ్ డిజైన్ లాగా వచ్చింది అనమాట. అండ్ చుట్టూ కూడా మనకి మిర్రర్స్ ఉన్నాయి. ఆ యాప్లిక్ వర్క్ చుట్టూ కూడా మనకి ఇట్లాగా మిర్రర్స్ వస్తాయి అనమాట. అండ్ శారీకి బార్డర్ కూడా పైపింగ్ లాగా వచ్చింది అనమాట. ఇదిగోండి, ఇది శారీ. శారీ అంతా కూడా ఇలా ఉందండి. మనకి బార్డర్ ఏంటంటే జస్ట్ ఇట్లా పైపింగ్ లాగా వస్తుంది అనమాట. అండ్ శారీ అంతా కూడా ఇలా ఉంటది. అక్కడక్కడ ఇట్లా యాప్లిక్ వర్క్ వస్తుంది అనమాట. ఈ శారీకి ఏంటంటే జస్ట్ బార్డర్ లానే కాకుండా కొంచెం పై వరకు వచ్చిందండి డిజైన్. శారీ కూడా బాగుంది, బ్లాక్ కలర్. బ్లాక్ లైక్ చేసే వాళ్ళు ఈ శారీ అస్సలు మిస్ అవ్వద్దు. అండ్ ఇది బ్లౌజ్. బ్లౌజ్ కి ఏంటంటే మనకి హ్యాండ్స్ వర్క్ ఇట్లా వర్క్ ఇచ్చారనమాట. బ్లౌజ్ కి ఏంటంటే చూడండి, ఇది హ్యాండ్స్ వర్క్ ఇట్లా వర్క్ ఇచ్చారనమాట. సో జస్ట్ హ్యాండ్స్ వర్క్ అన్నా పెట్టించుకోవచ్చు, లేకపోతే ఇది కొంచెం బ్యాక్ బ్లౌజ్ కి బ్యాక్ అయినా ఇట్లాగా పెట్టించుకోవచ్చు అనమాట. హై నెక్ పెట్టించుకొని బ్యాక్ కూడా ఇట్లా అటాచ్ చేయించుకున్నా చాలా బాగుంటుందండి. హ్యాండ్స్ కి పెట్టించుకున్నా బాగుంటుంది. సో అలా డిఫరెంట్ గా కూడా పెట్టించుకోవచ్చు. రన్నింగ్ బ్లౌజ్ వచ్చింది. సో ఈ సారీ ప్రైస్ వచ్చేసి two thousand two hundred rupees అండి, రెండు వేల రెండు వందల రూపాయలు. నచ్చినట్టయితే స్క్రీన్ షాట్ తీసి కింద నెంబర్ కి వాట్సాప్ చేయండి. ఫ్యాబ్రిక్ అయితే ప్యూర్ హ్యాండ్లూమ్ అండి, ప్యూర్ హ్యాండ్లూమ్ శారీస్ అనమాట. అండ్ ఇది వచ్చేసి డైమండ్ డిజైన్ లాగా వచ్చింది. ఇదిగోండి, డైమండ్ షేప్ వచ్చింది అనమాట యాప్లిక్ వర్క్. మంచి గ్రీన్ మీద మస్టర్డ్ తో యాప్లిక్ వర్క్ వచ్చింది. కింద వచ్చిందండి, జస్ట్ వన్ సైడ్ అట్లాగా కింద వస్తుంది అనమాట. అండ్ పళ్ళుకి వచ్చేసరికి కొంచెం హెవీగా వస్తుంది. ఈ పళ్ళు కూడా డిఫరెంట్ గా బాగుంది. ఇదిగోండి పళ్ళు ఇట్లా ఇచ్చారనమాట. ఇది కూడా ఎంత బాగుందో శారీ, కలర్ బాగుంది. అండ్ దీంట్లో వచ్చిన యాప్లిక్ వర్క్ కూడా చాలా బాగుంది. ఇదంతా కూడా ప్యాచ్ వర్క్ అండి. ఇదిగోండి ఇది పళ్ళు. అండ్ ఏ ఏ ఫ్యాబ్రిక్ తో అయితే మనకి ఇట్లా వర్క్ వస్తుందో అదే ఫ్యాబ్రిక్ బ్లౌజ్ అన్నమాట. ఇదిగోండి ఇది బ్లౌజ్. సో ఈ శారీ ప్రైస్ వచ్చేసి two thousand two hundred rupees అండి, రెండు వేల రెండు వందల రూపాయలు. నచ్చినట్టయితే స్క్రీన్ షాట్ తీసి కింద నెంబర్కి వాట్సాప్ చేయండి.
ఈ శారీ కలర్ కూడా చాలా బాగుంది. అండ్ దీంట్లో వచ్చిన యాప్లిక్ వర్క్ కూడా చాలా బాగుంది. ఎవరు మిస్ అవద్దండి. ఇవి వచ్చేసి చాలా డిఫరెంట్ స్టైల్ అన్నమాట. మన ఛానల్లో కూడా నేను ఫస్ట్ టైం పెడుతున్నాను. సో కొత్త variety, pure handloom cotton fabric గురించి అయితే అసలు ఆలోచించక్కర్లేదు. అండ్ ఇట్లా యాప్లిక్ స్టైల్ కూడా చాలా బాగుంటుందండి. సో డెఫినెట్ గా కాటన్ మీద ఇట్లా యాప్లిక్ స్టైల్ ఇంతవరకు మీకు లేకపోతే మటుకి డెఫినెట్ గా ట్రై చేయండి, కట్టుకుంటే చాలా బాగుంటాయి. And last sari dark maroon shade, అదే డిజైన్ డార్క్ మెరూన్ షేడ్ అన్నమాట. ఇదిగోండి, ఇది పళ్ళు, సేమ్ శారీ అంతా కూడా అలానే ఆ స్టైల్లోనే. అండ్ దీంట్లో వచ్చిన యాప్లిక్ వర్క్ క్లాత్ కూడా బాగుంది. అంటే డిజైన్ మనకి black and maroon shade mix తో వచ్చి చాలా బాగుంది. ఇదిగోండి, ఇది పళ్ళు. అండ్ శారీ అంతా కూడా కింద వస్తుంది అనమాట యాప్లిక్ స్టైల్. కట్టుకుంటే మట్టుకి వీటి లుక్ వేరండి, కాస్ట్ బట్టే ఏదైనా అనమాట. Pure handloom sari. And ఇది బ్లౌజ్. బ్లౌజ్ కూడా చూసారా ఎంత బాగుందో, ప్యూర్ కాటన్ అండి. బ్లౌజ్ కూడా చాలా బాగుంది, కలర్ బాగుంది. అండ్ ఈ బ్లౌజ్ కూడా చాలా బాగుంది డిజైన్. సో ఈ శారీ ప్రైస్ వచ్చేసి two thousand two hundred rupees అండి, రెండు వేల రెండు వందల రూపాయలు. నచ్చినట్టయితే స్క్రీన్ షాట్ తీసి కింద నెంబర్కి వాట్సాప్ చేయండి. సో చూసారు కదా, వాళ్ళ కలెక్షన్ చాలా డిఫరెంట్గా ఉన్నాయి, కట్టుకున్నా కూడా చాలా బాగుంటాయండి, ఎవ్వరు మిస్ అవ్వద్దు. ప్యూర్ హ్యాండ్లూమ్ శారీస్ అన్నమాట. సో డెఫినెట్ గా ట్రై చేయండి, చాలా డిఫరెంట్గా ఉన్నాయి, కట్టుకున్నా కూడా నిజంగా చాలా బాగుంటాయండి. సో ఎవ్వరూ మిస్ అవ్వద్దు. ఒక శారీ ఆర్డర్ చేసుకుంటే షిప్పింగ్ ఎక్స్ట్రా హండ్రెడ్ రూపీస్, రెండు కానీ రెండు కంటే ఎక్కువ ఆర్డర్ చేసుకుంటే షిప్పింగ్ ఫ్రీ అన్నమాట. సో చూసుకోండి, మీకు లేని కలర్ వెంటనే ఆర్డర్ చేసుకోండి. అండ్ మా కలెక్షన్ నచ్చినట్టయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. అండ్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ఇలాంటి మంచి మంచి బ్యూటిఫుల్ కలెక్షన్తో మీ ముందుంటాను. Thank you for watching.